మహాజ్వాలశ్చ నైరుతో నమామి. ఇతి శ్రీ బ్రహ్మాండ సురాజ్య ప్రజాపాదో పాదమే నరీశ్వరః సంసృషిషా పురుషః పాదమే సర్వ.
సో సాధారణంగా ఎవరైనా సరే జన్మించాలంటే తండ్రి ద్వారా తల్లి గర్భంలోకి వెళ్ళి తల్లి గర్భం నుంచి జన్మిస్తారు. కానీ భగవంతుడికి ఆ నియమాలు లేవన్నమాట. భగవంతుడు ఆయన తలుచుకుంటే ఏమైనా చేయగలరు. సో ప్రహ్లాదుడిని అడిగారు హిరణ్యకశిపుడు.
హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
నమః. హరే కృష్ణ
హరే కృష్ణ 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 హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ రామ
ఓం వైష్ణవాగ్నే ఇహ వాహ ఇహ వాహ. ఓం వైష్ణవాగ్నేహ దిష్టైహ దిష్ట. ఓం వైష్ణవాగ్నేహ సన్నిధేహి సన్నిధేహి. ఓం వైష్ణవాగ్నేహ సన్నిరుదయస్వ సన్నిరుదయస్వ. ఓం వైష్ణవాగ్నేయ సన్ముఖో భవేహ షణ్ముఖో భవ. విష్ణు
కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
ఓం ఏష దీపః. ఓం వైష్ణవాగ్నయే నమః. ఓం తద్విష్ణో పరమం పదం సదా పశ్యంత ముకుంద మాధవ హరే గోవింద వంశీ ముఖ శ్రీ గోపీజన
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే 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 కృష్ణ హరే కృష్ణ
అనుమన్యస్వ. ఓం అచ్యుతానుమన్యస్వ. ఓం సరస్వతీ అనుమన్యస్వ.
కృష్ణ హరే.
Krishna Krishna Hare Hare.
So ఇప్పుడు నరసింహ యజ్ఞంలో అత్యంత
మనం నూట ఎనిమిది సార్లు చెప్తాం అనమాట. సో మీరందరూ కూడా చెప్పండి, ఇది చాలా శక్తివంతమైనది. గ్రూప్ లో కూడా పెట్టారు, ఎవరైనా గ్రూప్ లో ఉంటే వారు చూసుకొని చూసుకొని చెప్పండి.
జ్వలంతం సర్వతోముఖం నరసింహ
మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యో నృత్యం నమామ్యహం. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యో నృత్యం నమామ్యహం. ఓం ఉగ్రం వీరం మహా
నరసింహం భీషణం భద్రం రుద్ర రుద్ర నమామి స్వాహా. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం. హరే రామ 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 హరే హరే. స్వాహా ఇదం రాధా కృష్ణాభ్యామిదం నమః.
నాకు ఈ ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం, ఆ ప్రాబ్లం అని నీ దగ్గరికి వస్తే నువ్వు ఆ తలనొప్పులన్నీ తీసేస్తావు, నీకే తలనొప్పి వస్తే ఇంకా మేమేం చేయాలి అంటే. సో నారద కృష్ణుడు చెప్తారు, ఎవరైనా వాళ్ళ పాదాలు, మనం నడుస్తున్నప్పుడు మనకి పాదాలకి మట్టి అంటుకుంటుంది కదా, ఆ మట్టి తీసుకొచ్చి
అరవై వేల సంవత్సరాలు తపస్సు చేసి ఆత్మ సాక్షాత్కారం పొంది రామాయణం రాశాడు.
కృతేయ ధ్యాయతో విష్ణు, కృతయుగంలో సత్యయుగంలో భగవంతుని పట్ల ధ్యానం చేయాలంట. మన హృదయంలోనే మన హృదయంలోనే పరమాత్ముడు కృష్ణుడు ఉన్నాడనమాట. ఆయన పట్ల ధ్యానం చేయాలి. ఎక్కడ ధ్యానం చేయాలి? అడవికి వెళ్ళిపోవాలి. అడవికి వెళ్ళిపోయి ఒంటరిగా ఉండాలి.
గురువులుగా వచ్చారు, కామరాన్ని లైవ్ చేశారు.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Krishna, Hare Krishna, Hare Krishna, Hare Hare.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.